అనంతపురం రాయదుర్గం మున్సిపాలిటీ పరిధిలో ఆరో వార్డులో నీటి సమస్యలు పరిష్కరించమని మహిళలు కోరితే మహిళలపై కమిషనర్ ఇష్టానుసారంగా మాట్లాడారని స్థానికులు ఆరోపించారు. మద్యం మత్తులోనే కమిషనర్ చిందులేశారని, నీటి కోసం రాజకీయం చేస్తున్నారని, వారిపై కేసులు నమోదు చేయిస్తామని కమిషనర్ మహిళలపై ఆగ్రహం వ్యక్తం చేసినట్లు స్థానికులు మీడియాకు తెలిపారు.
ఆ? మీరు అట్ట కాదు, రాజకీయాలు చేస్తున్నారు ఉన్నారు.
ఎవరు
నీళ్ళు మీకు బుద్ధి ఉందా లేదా? మీ వల్ల మాకు ఇది అవసరమా? ఆ? మిమ్మల్ని ఇద్దరు కేసు పెడతాం, మిమ్మల్ని ఈ మాట రాజకీయం చేస్తున్నారు.
మీరు? ఇప్పుడు మీరు వాళ్ళు ఎవరో చెప్పింటే వాళ్ళు వచ్చి చేసి వాళ్ళు చేయాలి కానీ
ఏమయ్యా నువ్వు కడిగింటున్నావా? ఆ?
ఏం పనిలేదా? నాలుగు కడుగు ఉన్నప్పుడు పీక్కొని వచ్చి పెట్టినాడు. తాగ పెట్టుకుంటే నాలుగు పడులే అర్జెంట్ ఉన్నాయి, ముందు ఇస్తాం, ముందు ఇంటికి ఇస్తారా మీరు నీళ్ళు?
నా మీరు ప్రజల కోసం సేవ చేయండి, ఈ విధంగా నీళ్ళ కోసం రాజకీయం చేయొద్దు.
మీ మనుషులు మేము మనుషులు కాదా?
ఆ?
కాదనా పండుగ ఉంది, అర్థం చేసుకో.
నీళ్ళు తెస్తాము, మీరేంది మీకు కావాల్సిన రాజకీయం. అబ్బమ్మ వచ్చి ఊరికే చెప్పేది మా వాళ్ళ మాట వీళ్ళ మాట రాజకీయాలు చేయొద్దు.
సరే, ఒక ఫోటో తీసుకో.
మా ఎలకనే వస్తుందా లేదా?
అడుగుతున్నారు.
ఇప్పుడు
ఏం రాజకీయం చేస్తున్నామా మేము? వాళ్ళు చేస్తున్నారు రాజకీయం, మేము కాదా?
అవును, ఇప్పుడే అడుగుతున్నా కదా, ఇప్పుడే అడుగుతున్నా కదా.
వాళ్ళు చేస్తున్నారు రాజకీయం, మేము కాదా?
ఇప్పుడు నేను ఏయ్!
మా కమిషనర్ వచ్చి
మేమేంటి చేస్తామా? ఎవరు చేసి వాళ్ళని అడగండి, వాళ్ళు అడగండి, వాళ్ళని అడగండి.
చెప్పేది ఉన్నాయా?
సారు ఏం ఆడవాళ్ళ మీద వస్తాడా? ಗೊತ್ತಾಗಲಿಲ್ಲಮ್ಮ సార్కి. ఆడవాళ్ళ మీద వచ్చే పని ఏముంటుంది? పబ్లిసిటీ ఏం కాదు సార్, మీరు చేస్తాం వాళ్ళని. వాళ్ళని అనకూడదు, తప్పు సార్ మీరు అనేది చాలా తప్పు. కమిషనర్ నీళ్ళు పంపించిందా సార్? మేము మీరు పట్టుకుందామంటే ఆటో పోయి మీ చైర్మన్ బంధువులు పిలిచేసినాడు. మేము ఐపీఎం కమిషనరా కమిషనర్ సార్ వచ్చినాడు.
ఆ.
మేము అడుగుతుంటే ఊరుకుండానే నన్ను పెండ్లా మేము సార్. ఇప్పుడు మేము అడిగేకి పెండ్లం కూడా గదిరిస్తాడా లేదా మమ్మల్ని గదిరిస్తాడు. మేము ఎట్లా అనిపించుకున్నాం వాళ్ళ దగ్గర? ఆ ఇలాకల మీద పోతున్నాడు, మీరు రాజకీయం చేస్తున్నారా అంటున్నాడు. మేము వాళ్ళ పిల్లలు తిన్నాం సార్, అందుకే వాళ్ళు వచ్చినారు. వాళ్ళది తప్పు లేదు, డైరెక్ట్ వాళ్ళది తప్పే లేదు వాళ్ళది. తాగొచ్చి మాట్లాడే పని ఏముంటుంది సార్? కమిషనర్ సారు మాట్లాడమ్మా.
కట్టలేదా? అట్లా మాట్లాడేది వాళ్ళు. మాకు నీళ్ళు వేసాలంటే నీళ్ళు ఇస్తాడు.
కేసు పెడతాడంట సార్, మమ్మల్ని అందరిని పెట్టిన మేమందరం అట్లా ఉంటాము, పెడతాం, పెడతాడు,
కేసు పెట్టాలంట, కేసు పెట్టాలా, కేసు పెట్టాలా? ఆయన పోతే నీళ్లు పువ్వు కరెక్ట్ ఉంటుంది. కేసు పెట్టాలంటే కేసు పెట్టి ఏ ఏ అని మాట్లాడతాడు.
పెట్టే
మాటకు ముందు మొగుడు ఆయప్ప మా ఇంట్లో మొగుడికే భయపడలేదు, వాళ్ళకి భయపడాలా?
ఏం సార్, ఏం అప్పుడు రాజకీయంతో ఉంటేనే మా ఇంట్లో మొగులకే భయపడం మేము.
నీళ్ళు కావాలంటే నోర్మి అంటాడు.
నోటి ఏమంటాడు అట్లా
అట్లా అనేది ఆడగానే మాట్లాడినా
అట్లేం సార్, సార్ వాళ్ళు మాట్లాడేది
నీళ్ళు మాట్లాడుతుంటే "ఏయ్, నువ్వు పక్కకు పో, ఏయ్, గమ్మునుండు" అని అంటాడు.
పక్క పక్కకు గమ్మునుండు.
పక్కకు పో, గమ్మునుండు అంటాడు. ఏ పెళ్ళాం మాట్లాడి మాట్లాడిస్తాడు. తాగి దిగలేదా వాడికి మాట్లాడతాడు.
తాగి ఇంట్లో ఉండమనల్లా, తాగి దిగినప్పుడు రావాల.
తాగి రాజకీయం చేసే రాకూడదు. ఇంట్లో ఉన్నావు తాగినప్పుడు మామూలు.
పెట్టదా?
పోయి ఫోన్ చేసి ఇంటి దగ్గర పోయి అడిగితే గిన ఇప్పుడు ట్యాంకరు ఒక గంటకి పంపించినారు సార్. ఒక ఒక గంటకి పంపిస్తే గిన నాలుగు కోట్లు కూడా ఇడ్లేదు.